హాయ్ ఫ్రెండ్స్, చూడండి పన్నీర్ కూర. అసలైతే పన్నీర్ బిర్యానీ చేయాలని తీసుకొచ్చారు, కానీ పన్నీర్ కూర చేస్తున్నాం. మొన్న రిలయన్స్కి వెళ్ళినప్పుడు పన్నీర్ తీసుకొచ్చాం బిర్యానీ చేపిద్దామని, కానీ కూర అవుతుంది ఈరోజు. ఇగో రెడీ అయితే చేస్తుంది మా అక్కే. ఫస్ట్ అయితే గ్రేవీ తయారు చేసి తర్వాత పన్నీర్ యాపవా
అక్కర్లా.
అట్లా వేసేస్తావా? ఇందులో ఏమేమి వేసావు?
మసాలా సామాన్లు అన్నీ, జీడిపప్పు,
ఆహా, జీడిపప్పు అవన్నీ మిక్సీ బట్టి గ్రేవీ తయారు చేస్తున్నావా?
ఉల్లిపాయ, టమాటా అవన్నీ వేయించి మిక్సీ పెట్టి.
ఫుల్ ఆహా, అట్లానా. స్వాములు తినరు కదా, అందుకని మాకైతే ఉల్లిపాయ ఉల్లిపాయ అనగానే ఒకసారి గుండెల్లో గుబేలమంది. కాకపోతే స్వాములు తినరు, మా వరకే కదా, అందుకని.
స్వాములు కాదు కదా, మనకే కదా.
చూడండి పన్నీరు కర్రీ. కొత్తిమీర కూడా కడిగి పెట్టారు. ఇది మా మొన్న ఇంట్లో పోసాం కదా, అది కొత్తిమీర.
ఇది వేయించితే ఏమైందంటే
కాదు, ఇప్పుడు పన్నీరు ఉడకాలి కదా, మరి గ్రేవీ దగ్గరికి అయిపోయిందిగా, ఎట్లా?
ఉడుకుద్ది. ఇంకొన్ని వాటర్ వేస్తా కదా, ఎంత ఎంత ఎందుకు వేస్తాను, మళ్ళీ కొన్ని వాటర్ వేస్తాను.
ఆహా.
కొంచెం ఆయిల్ లేకపోతే పచ్చి వాసన పోయేది.
నాకెందుకో ఈ కూర ఇష్టం ఉండదు అసలు.
అవి తిని చూడండి, ఇవాళ
కంద పులుసు, చేపల పులుసు, సొరకాయ పులుసు అవి ఉంటే చాలు. ఇది
ఉడకాలి.
ఉడకాలంటే వాటర్ వేయాలి, చిక్కగా దగ్గరగా రావాలి, అంటే ఇంకా ముక్కగా అంటుకొని గ్రేవీ.
ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడకాలి.
మీరు కర్రీ రెడీ అయిపోయింది. అమ్మ, ఇంత ఆయిలా?
నెయ్యి కూడా వేసారు చాలా. నెయ్యి వేసారు
నెయ్యా?
పైన, నెయ్యి కూడా వేసారు అంటున్నా.
నెయ్యి కూడా వేసిందా? ఓకే ఫ్రెండ్స్, చూద్దాం, టేస్ట్ చేద్దాం. పన్నీర్ అయితే థైరాయిడ్ పేషెంట్లు తినకూడదు,
తినకూడదా?
తినకూడదు
థైరాయిడ్ తింటున్నాను.
తినకూడదు. పుట్టగొడుగులు కూడా తినకూడదు.
పుట్టగొడుగులు.
మష్రూమ్స్. నేను
చికెన్ ముక్కలు వేస్తున్నావేంటి?
ఈరోజే తింటున్నాం మసాలా కర్రీ, చాలా రోజులు అవుతుంది.
చికెన్ లాగా ఫీల్ అయ్యి.
కార్తీక మాసం స్టార్ట్ అయింది, మా వాళ్ళు మాల వేసుకున్నారు, అయ్యప్ప మాల. ఈరోజు చికెన్ కాదు, మటన్ కాదు, ఫిష్ కాదు, పన్నీర్ కర్రీ, కానీ మసాలాతో చేసిన కర్రీని అయితే ఈరోజు అయితే టేస్ట్ చేస్తున్నాం. టేస్ట్ చేసి చూస్తే చాలా బాగుంది.